Welcome to Omega India TV news. Rangareddy జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని రాజ్ మహల్ ఫంక్షన్ హాల్ వేదికగా బుధవారం నాడు మెగా జాబ్ మేళా కందకట్ల సిద్దిరెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందకట్ల సిద్దురెడ్డి మాట్లాడుతూ యువకులు ప్రతి ఒక్కరూ ఖాళీ ఉండకుండా జాబు చేసుకోవడం ఎంతో మంచిదని, సమయాన్ని వృధా చేసుకోకుండా జాబులో చేరి ఉపాధి చేసుకోవాలని సూచించారు.
ఈ కార్యక్రమంలో 100కు పైగా కంపెనీలకు సంబంధించిన వివిధ రకాల జాబులు ఇంటర్వ్యూల ద్వారా జాబ్ మేళా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 4000 నుంచి 5000 వరకు యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని అన్నారు. సామాజిక సేవ చేయడం నాకు ఎంతో ఇష్టమని, కనుక నేను నా సొంత నిధులతో వివిధ రకాల కంపెనీలతో మాట్లాడి యువతకు ప్రోత్సహించడం నా యొక్క గమ్యమని అన్నారు. రాబోయే రోజుల్లో సామాజిక సేవ కోసం ముందడుగులో ఉంటానని సూచించారు. శంషాబాద్ కు చెందిన నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సిద్ధురెడ్డి పిలుపునిచ్చారు.
కాంటాక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మన్నన్ ఖాన్ కూడా ప్రతి కంపెనీకి వెళ్ళి ఖచ్చితంగా చేస్తాడు. అంతేకాకుండా మాక్సిమం ఈ ఏరియాలో ఏ పని ఉన్నా, జాబ్ మేళాలో అంటే వర్క్ ఉన్నా, ప్రశాంత్ రెడ్డి ఉన్నాడా? ప్రశాంత్ రెడ్డి తిను కూడా ఎంబడుండి అన్ని చేశాడు. సో అంటే ఇంతమంది కష్టపడితే ఒక 5000 మంది ఇక్కడ రాగలిగారు. సో ఇంతమందికి జాబ్ ఇవ్వగలిగాము. అంటే ఈ 500 మందికి మేము చేసే సేవ అనుకోండి, ఇంకా ఏదైనా అనుకోండి, నేను ఇంకా ఇంకా కావాలంటే ఇంకా కూడా చేయాలనుకుంటున్నా. ఇంతేకాకుండా మీ మీడియా ద్వారా ఒక యూత్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాం. మీరు ఒక ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఆ గోల్ ఎలాంటి రీచ్ ఉందో, ఎలాంటి గోల్ కావాలో దానికి ప్రాపర్ రాసుకోండి. రాసుకోండి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు దాన్ని చదువుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన జాబ్ వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ సాలరీ ఉంది అంటే చేయాలా వద్దా అని చెప్పి అనుకుంటున్నారు. ఫస్ట్ మీరు ఏదో ఒక జాబ్ చేయండి అబ్బా. ఇంట్లో కూర్చొని నేను నాకు ఆ జాబే రావాలి, ఈ జాబే రావాలి అనుకోవద్దు. ఖచ్చితంగా మనిషి అన్నోడు ఏదో ఒక పని చేయాలి. ఫస్ట్ పని చేస్తేనే నెక్స్ట్ మనకు అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రిలేషన్స్ బిల్డ్ అవుతాయి. అక్కడ నుంచి తెలుస్తుంది అంటే నువ్వు ఇంకా ఎలా మోల్డ్ కావాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఇంకా మోల్డ్ కావాలని చెప్పి తెలుస్తుంది. సో మీరు ఇంకా మోల్డ్ అయ్యి ఇంకా కూడా పెద్ద పెద్ద జాబులు చేయాలంటే ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీరు మనం 100 రన్లు కొట్టాలన్నా ఒక రన్తోనే స్టార్ట్ అవుతుంది. మనం ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా బునాదితోనే స్టార్ట్ అవుతుంది. సో బునాది మనకు స్ట్రాంగ్ గా ఉంటే బిల్డింగ్ బాగుంటది. ఈ బిల్డింగ్ ఇలా ఇంత మంచి డెకరేషన్, ఇంటీరియర్ కనిపి
ये बहुत अच्छा ऑफर लेटर है धरारे ग्लोबल सोल्यूशन। आ जाओ अम्मा, कहाँ से आए? कहाँ से आए आप? Where you from, which place? Rajendra Nagar constituency से आए हैं, जॉब मिल चुका है एमएलए साहब और सिद्धू रेड्डी साहब के हाथों। I thanks to Ram भाई, धरारे ग्लोबल सोल्यूशन। District Sircilla district से आए श्रीनो, आज जॉब चुका है शमशाबाद जॉब मेले में, ऑर्गेनाइज बाय सिद्धू रेड्डी साहब। मोनिका, जल्दी आओ। कहाँ से है मोनिका? जल्दी बोलो, कहाँ से है?
ఇక్కడ ఇక్కడ ఇద్దరు.
भाई साहब, माइक दे तो छोटा।
ముందు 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 పోకువా బాబు. జర పిచ్చే, జర పిచ్చే, జర పిచ్చే. చెప్తుంటే మళ్ళీ అట్లా ముందర.
बोलो, फार्मासिस्ट कौन है? किसको मिला? आप बीच में आ जाओ। चरिता, संध्या, जल्दी आओ।
ఇప్పుడే మెడిప్లస్ హాస్పిటల్లో జాబ్ వచ్చింది అమ్మాయి. ఎల్బీ నగర్ నుంచి వచ్చింది, బిఎన్ రెడ్డి నుంచి వచ్చింది. సో ఇక్కడ శంషాబాద్లో జాబ్ మేళా పెడితే కూడా బిఎన్ రెడ్డి నుంచి కాకుండా చుట్టుపక్కల డిస్ట్రిక్ట్ నుంచి కూడా వచ్చారు. సో అందులో ఈ అమ్మాయికి మెడ్ ప్లస్లో జాబ్ వచ్చింది. Offer letter.
Apollo pharmacy. प्रकाश भाई, आप इधर आ जाओ। आप वकील साहब, एक ऑफर लेटर आप दे तो आप ही रहिए और HR रहते बस। दूसरा जो है साइड का जो भी है।
कौन है?
प्रकाश भाई, आप इधर आ जाओ।
ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను ఏదైతే ఈరోజు రాజ్మహల్ ఫంక్షన్ హాల్లో జాబ్ మేళా చేశానో, చాలా చాలా ఒక 4-5 వేల మంది అటెండ్ అయ్యారు. సో అందులో ఇప్పటికే నేను 500-600 మందికి జాబ్ ఆఫర్ లెటర్ ఇచ్చి వచ్చాను. ఇంకా కూడా సాయంత్రం వరకు, అంటే 2 గంటల వరకు ఈ జాబ్ మేళా ఉంటుంది. దీని తర్వాత కూడా ఎంతమందికి వస్తుందో నేను సాయంత్రం వరకు మళ్ళీ అనౌన్స్ చేస్తాను. ఈ జాబ్ మేళకు మన ఎమ్మెల్యే ప్రకాష్ అన్న గారు రావడం ముఖ్య అతిథిగా చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా చాలా హ్యాపీ అయ్యాడు, ఎందుకంటే ఇవాళ ఆయన కళ్ళ ముందే 600 మందికి జాబ్స్ వచ్చాయని చెప్పేసి. సో నేను యువత కోసం ఒకటే చెప్తున్నా, మీకు ఏ జాబ్ వస్తుందో ఆ జాబ్ను అయితే మీరు ఖచ్చితంగా చేయండి. చేసిన తర్వాత మీకు ఎన్నో మోటివేషన్స్, అంటే మీకు అక్కడ రిలేషన్ బిల్డ్ అవుతుంటాయి.
సో ఈ చిన్న జాబు పెద్ద జాబ్ అని పట్టించుకోకండి, ఏదో జాబ్ ఫస్ట్ చేయండి. ఎందుకంటే జాబ్ చేస్తుంటేనే మీ రిలేషన్ అంటే మీ నెక్స్ట్ లైఫ్ ఏందనేది తెలుస్తుంది. ఇంకొకటి ఇక్కడ హెచ్ఆర్స్ చాలా మంది వచ్చారు. హెచ్ఆర్స్ అంటే మన ఎయిర్పోర్ట్ నుంచి కానీ చుట్టుపక్కల IT, non IT company వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మీరు కూడా ఎందుకంటే ఒక ఫ్యామిలీకి ఒక జాబ్ ఇవ్వడం లేదు, ఒక జాబ్ ఒక ఫ్యామిలీకి భరోసా ఇస్తున్నారు. సో మీ అందరికీ అంటే మీరు నేను ఎక్కడ జాబ్ ఫేర్ చేసినా కూడా చాలా చాలా మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ యువతకు ఒకటే చెప్తున్నా, మీరు ఒక గోల్ గట్టిగా పెట్టుకోండి, ఖచ్చితంగా రీచ్ అయ్యేలాగా చేయండి. Thank you, thank you so much.
ఇప్పుడు ఈ జాబ్ ఫేర్లో ఎన్ని కంపెనీలు పార్టిసిపేట్ చేసినాయి?
ఇప్పుడు ఈ రోజు ఈ కంపెనీ ఈ జాబ్ ఫేర్లో సారీ ఈ రోజు ఈ జాబ్ ఫేర్లో మోర్ దెన్ 100 కంపెనీస్ పార్టిసిపేట్ చేశాయి. సో అందులో maximum IT, non IT, work from home and mining company కూడా వచ్చాయి. సో వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు మన శంషాబాద్ మండల ప్రజలకు జాబులు ఇవ్వడానికి.
ఎంఎన్సీ కంపెనీలు ఏమైనా పార్టిసిపేట్ చేసినాయి?
నా ఎంఎన్సీ కంపెనీలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఇందులో నేను ఇది కాకుండా లాస్ట్ నేను 4-5 జాబ్ ఫేర్ చేశాను. అందులో మెయిన్ ఇన్ఫోసిస్ కంపెనీ నుంచి 14 lakhs per annum job ఒక అబ్బాయికి ఇప్పించాము. అండ్ గూగుల్లో 12 lakhs ఇప్పించాము. అండ్ ఇంకా మోర్ దెన్ ఇంకా చాలా కంపెనీలో ఇంకా మంచి మంచి శాలరీస్ ఇప్పించాము. సో నేను ఎవరికైనా కూడా ఇప్పటి వరకు ఇప్పించిన దానిలో హైయెస్ట్ 14 lakhs నుంచి ఒక 20,000 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ జాబ్ మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
భవిష్యత్తులో ఇంకేమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా చేస్తా. ఎవరైతే జాబ్ నీడ్ ఉందో అంటే నేను ఒక జాబ్ ఇప్పించడం లేదు, ఒక ఇంటికి ఒక భరోసాని ఇస్తున్నాను. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక రోజు ఒక ఫుడ్ పెట్టినా లేకుంటే ఇంకేమైనా ఆ మనిషికి హెల్ప్ చేస్తే ఆ మనిషి ఒకటి హ్యాపీ అవుతాడు. అది కాకుండా ఆ ఫ్యామిలీకి ఒక భరోసా ఇవ్వాలంటే ఒక జాబ్ కావాలి ఒక మనిషికి. సో ఇంకా నేను జాబ్ ఫేర్లు చాలా చాలా చేయాలనుకుంటున్నాను, చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించాలనుకుంటున్నాను. అది ఒక ధ్యేయంగా పెట్టుకుంటున్నాను నేను.
ఎంతమంది నిరుద్యోగులు పార్టిసిపేట్ చేసి ఉంటారు ఈరోజు?
ఇవాళ ఒక 4,000 నుంచి 5,000 మంది పార్టిసిపేట్ చేశారు.